పాక్ ఆర్మీ కాన్వాయ్ పై సూసైడ్ అటాక్, పదకొండు మంది సైనికులు మృతి, తొంభై మందిని చంపేశామన్న బలూచ్ మిలిటెంట్లు. భారీగా పేలుడు పదార్థాలతో నిండిన వెహికల్ తో కాన్వాయ్ లో బస్సును ఢీకొట్టిన సూసైడ్ బాంబర్. ఒక బస్సు తునాతునకలు, తీవ్రంగా దెబ్బతిన్న మరో రెండు. పేలుడు తర్వాత వెహికల్ పై టెర్రరిస్టుల కాల్పులు. పాకిస్తాన్ లో ఒక్కరోజే పంతొమ్మిది చోట్ల దాడులు. ఈ బలూచిస్తాన్ మిలిటెంట్లు అయితే కనుక వాళ్ళ ఆగడాలు ఆపట్లేదు. పాకిస్తాన్ కాన్వాయ్ పాకిస్తాన్ పైన అయితే కనుక వాళ్ళు దాడులు జరుగుతూనే ఉన్నాయి. పాక్ ఆర్మీ కాన్వాయ్ పైన అయితే కనుక సూసైడ్ అటాక్ జరిగింది. ఆ ఇక్కడ ఫోటో కూడా ఇచ్చారు. ఆ పేలుడు ధాటికి ధ్వంసమైన బస్సు అని చెప్పేసి. అసలు ఆ బస్సు ఎలా అయిపోయింది చూడండి. ఆ దీంట్లో అంటే పదకొండు మంది సైనికులు అయితే మృతి చెందారు. ఆ తొంభై మందిని చంపేశామని చెప్పేసి బలూచిస్తాన్ మిలిటెంట్లు అయితే కనుక చెప్తున్నారు. ముఖ్యంగా ఆ భారీ పేలుడు పదార్థాలతో నిండిన వెహికల్ తో కాన్వాయ్ లో బస్సును ఢీకొట్టిన సూసైడ్ బాంబర్. సూసైడ్ బాంబర్ ఇప్ప ఇప్పటికీ కూడా ఆ కొంత కూడా అవగాహన లేకుండా ఇప్పటికీ కూడా ఇలాగే ఆ ప్రవర్తిస్తున్నారు. అంటే ఆత్మాహుతి దాడులు చేసుకుంటూ సూసైడ్ బాంబర్స్ సూసైడ్ బాంబర్స్ గా మారుతూ ఆ ఇలా వాళ్ళు వాళ్ళు ఆ వాళ్ళకి నష్టం చేకూర్చడమే కాకుండా ఆ ఇతరులకు కూడా నష్టం చేకూరుస్తున్నారు. ఇది మరి ఎప్పటికీ ఆగుతుందో. పాకిస్తాన్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉగ్రవాదానికి ఆ మామూలుగా ఎవరిని అడిగినా కూడా ఉగ్రవాదానికి మారుపేరు పాకిస్తాన్ అని చెప్తారు. అలాంటి పాకిస్తాన్ పైన ఇప్పుడు బలూచిస్తాన్ ఆ విరుచుకుపడుతోంది అంటే కనుక అది పాకిస్తాన్ చేసుకున్న అంటే పాకిస్తాన్ ఆ చేసుకున్న పాపమా లేకపోతే ఏంటా అన్నది వాళ్ళకే తెలియాలి. ఇప్పటికైనా సరే ఆ ఇవి చాలా సున్నితమైన విషయాలు. ఆ ఇప్పటికైనా పాకిస్తాన్ బలూచిస్తాన్తో చర్చలు జరుపుకోవడమా లేకపోతే ఇంకొక ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఉన్నాయా చూడడమా చూసి ఆ ఈ దాడులు అయితే కనుక ఆపించగలగాలి, ఆపుకోవాలి. లేకపోతే పాకిస్తాన్కి ఆ తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ముఖ్యంగా సైనికులు మృతి చెందుతున్నారు. ఆ కొన్ని సందర్భాల్లో సామాన్య ప్రజలు కూడా ఏ పాపం తెలియని వాళ్ళు కూడా ఆ వీళ్ళ దాడికి బలైపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పాకిస్తాన్ ఇప్పటికైనా సరే ఆ బలూచిస్తాన్ తో ఆ మాట్లాడి ఈ వార్ ఏదైతే జరుగుతుందో దీనికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తే కనుక చాలా బాగుంటుంది. నిన్న అంటే ఒక్కరోజే పంతొమ్మిది చోట్ల ఆ జరిగింది దాడులు అంటే కనుక ఆ బలూచిస్తాన్ అంటే బలూచ్ మిలిటెంట్లు ఎంత ఇదిగా ఉన్నారు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ముప్పై ఏళ్ళకే B P sugar N C D clinics screening test లో వెల్లడి. మూడు నెలల్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మందికి పరీక్షలు, ఇరవై ఆరు వేల మందికి బీపీ, నలభై మూడు వేల మందికి డయాబెటీస్. కొత్తగా డయాబెటిక్ క్లబ్ లో ఇరవై వేల మంది చేర చేరిక. ముప్పై ఏళ్ళకే బీపీ షుగర్లు వచ్చేస్తున్నాయంటే ఇక చాలా మందికి ఆ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు అధికారికంగా వెల్లడించారు. ఎన్సిడి క్లినిక్స్ స్క్రీనింగ్ టెస్ట్ లో అయితే కనుక ఇది వెల్లడైంది. అంటే మామూలుగా అనుకునే వాళ్ళు ఏంటి చిన్న వయసుకే ఈ కాలంలో బీపీ షుగర్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. సో అది మామూలుగా అందరూ అనుకోవడం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు లేదా ఫ్రెండ్స్ ఏంటి ఇంత చిన్న ఏజ్కే వచ్చింది అని మనం మనం అనుకోవడం కాకుండా ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్లోనే తెలిసిపోయింది ముప్పై ఏళ్ళకి బీపీ షుగర్లు వస్తున్నాయని చెప్పేసి. మూడు నెలల్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మందికి పరీక్షలు చేస్తే దాంట్లో ఇరవై ఆరు వేల మందికి బీపీ, నలభై మూడు వేల మందికి డయాబెటీస్ వచ్చిందంట. కొత్తగా డయాబెటిక్ క్లబ్లో ఇరవై వేల మంది చేరిక అని చెప్పేసి. మరి యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ బీపీ షుగర్లు రాకోకుండా, ముఖ్యంగా ఇతరత్ర అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఆ మీ లైఫ్ని అంటే వ్యక్తిగత వృత్తిపరమైన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మంచి ఆహారం తీసుకోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. ఇప్పుడు వ్యక్తిగతంగా అవ్వచ్చు, వృత్తిపరంగా అవ్వచ్చు, అంటే కెరియర్లో అవ్వచ్చు. ఎక్కువ అధిక ఒత్తిడిని మన అధిక ఒత్తిడికి గురయ్యి, ఆందోళనలకు గురయ్యి, ఆ కోపతాపాలు చికాకులు పడుతూ ఉంటే, అంటే వర్క్ అవ్వట్లేదనో, లేకపోతే టార్గెట్స్ రీచ్ అవ్వటం లేదనో, లేకపోతే ఇంట్లో కరెక్ట్గా అంటే మీరు అనుకున్నట్టు ఉండట్లేదనో, ఇలాంటివన్నీ ఆ ఉంటే కనుక చాలా త్వరగా బీపీలు షుగర్ల బారిన పడతారు. ఇతరత్ర అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్ అనేది, అందరికీ ఆ వృత్తిపరంగా ఎవరి టార్గెట్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. కానీ ఆరోగ్యం బాగుంటేనే కదా ఇవన్నీ చేయగలుగుతారు. సో ఇవి చేయాలంటే ముందుగా శారీరక శ్రమ అవసరం, అంటే వ్యాయామం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ యోగాల యోగాలో చాలా ఉన్నాయి, యోగా చేసుకోవచ్చు, మెడిటేషన్ చేసుకోవచ్చు. కొంత టైం కేటాయించి మీరు చేసే పనుల్లో కనీసం రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా కేటాయించి ఆ మెడిటేషన్, యోగా లాంటివి చేసుకొని వ్యక్తిగత ప్రొఫెషనల్ లైఫ్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే కనుక చాలా వరకు వీటికి దూరంగా ఉండొచ్చు.